వరలక్ష్మి విష్ణుకేమో డ్రెస్సింగ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ధర వచ్చి అదంతా చూసి, నీకు సిగ్గులేదా, ఎన్ని చెప్పినా ఏం చేసినా నువ్వు అసలు మనిషివి కాదు, అయినా విష్ణుకి నువ్వు సేవలు చేయడం ఏంటే, నువ్వు ఇక్కడికి రావడమే పెద్ద తప్పు, అలాంటిది ఇంకా విష్ణు రూమ్లోనికి వచ్చి విష్ణు దగ్గర ఇలా సేవలు చేయడమా, నాకు అస్సలు నచ్చలేదని చెప్పి ధర నానా మాటలు అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వేదవతి నందిని అయితే వేదవతిని తీసుకుని వస్తుంది. ఇక వేదవతి వచ్చి వేదవతి కూడా వరలక్ష్మిని చూసి చేదరించుకొని, ఏంటి కొంతమందికి ఎంత చెప్పినా సిగ్గు ఉండదు, గాడిద మీద వర్షం పడినట్టే అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న విష్ణు అయితే, అమ్మ ఏంటమ్మా అలా మాట్లాడుతావు, తను నాకు హెల్ప్ చేసింది అంతే అని చెప్పి విష్ణు వాళ్ళ అమ్మకి నచ్చ చెబుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న వేదవతి అయితే, అయినా సరే తన కోసం నువ్వు వేరే వాళ్ళ తో దరువులు తినడం ఏంట్రా, తన కోసం నువ్వు అలా బాధపడడం ఏంట్రా, నాకు అది నచ్చలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న వరలక్ష్మి అయితే, అయినా విష్ణు గారు ఈ సమస్య నాది, నా సమస్య కాబట్టి నా సమస్యను నేనే పరిష్కరించుకొని ఇక్కడి నుండి వెళ్తాను అని చెప్పి వరలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంతలో చిన్న వాళ్ళ నాన్న అక్కడ మందు కొడుతూ ఉంటే ఇంతలో ధర అయితే అక్కడికి వెళ్ళి, అంకుల్ ఎలాగైనా సరే విష్ణుని నేను పెళ్లి చేసుకొని తీరుతాను, వరలక్ష్మి కళ్ళకి వైష్ణవి కనబడక ముందే నేను విష్ణుని పెళ్లి చేసుకొని తీరాలి, లేకపోతే ఆ వరలక్ష్మి విష్ణుని ఎత్తుకొని వెళ్ళిపోతుంది, ఈ మధ్య ఏదో రకంగా చేసి ఏదో చేసి ముహూర్తం పెట్టించేలా చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి అంటూ ఉంటుంది ధర. If you like this video please subscribe.